హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. నేను ఈరోజు నేను చేతిలోకి ఏ అయితే తీసుకున్నానో అంత ఉల్లిపాయలు అన్ని పచ్చిమిరకాయలు కోసానండి. మీరు కూడా అలానే కోసుకోండి. కోసుకొని కుక్కర్లో వేసేసేయండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు. మంట వేసి సరిపోయిందండి. మంట తక్కువగా ఉంటే మీరు ఇంకొక రెండు పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, లేదా కారం అయినా చూసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకా కోసుకున్న వాటిని కుక్కర్లో వేసేసేయండి. కొంచెం ఉప్పు పసుపు వేసి నీళ్ళు కూడా చొక్కపోయండి. ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, కొన్ని చాలండి. ఇంకంతే. దానికి ఇంకా విజిల్ పెట్టేసి మూత పెట్టి ఇంకా విజిల్ పెట్టేసి వెలిగించేసేయండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక విజిల్ రాగానే తీసేసేయండి. దాంట్లో కొంచెం తిరగమాత గింజలు, కొంచెం ఆయిల్, తిరగమాత గింజల్లో కొంచెం జీలకర్ర, అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి మిక్స్ దీంట్లో పోసేయండి. ఇంకా ఏది కుక్కర్లో. తర్వాత మూడు స్పూన్లు శనగపిండి తీసుకోండి. దాంట్లో కొంచెం మొత్తం కలిసేటట్టు నూనె పోసి నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఆ నీళ్ళు పోసిన శనగపిండిని తీసుకొచ్చి బాగా గిలకొట్టి దీంట్లో పోసేయండి కూరలో. అంతేనండి. మీరు ఇంకా జారుగా కావాలంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకోండి, తిక్కుగా కావాలంటే నీళ్ళు తగ్గించుకోండి. ఇంకంతేనండి. ఇదిగో కూర కన్సిస్టెన్సీ మీకు అర్థమవుతుంది కదా, చాలండి. ఇంకంత వాటికేను. నేను తర్వాత వాటిల్లోకి చపాతీలు చేసుకుంటున్నానండి. చపాతీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, మేము పక్కన కూడా టీ పెట్టేశాను. ఎందుకు చూపిస్తున్నానంటే చేసుకోవడం చేత కదా అంటారు. కాదండి, అట్లా చూపించుకో చూపిస్తుంది. ఎందుకంటే కొత్తగా మా పిల్లలే ఉన్నారండి, నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళకి ఇట్లా చెప్పాను. మళ్ళీ మనలో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేర్చుకుంటారని చెప్పి చెప్తున్నాను, అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అదిగో ఆ చుట్టూ బుడుగులు బుడుగులుగా వచ్చేటట్టుగా ఇట్లా ఇట్లా ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటా ఉండండి. ఆ తర్వాత మనకు అర్థమైంది, ఆ పచ్చిదనం లేకుండా ఉండేటట్టు చూడండి. అటు ఇటు తిప్పుకుంటా ఉండండి. అదిగో అట్లాగా అట్లా అయిపోయిన తర్వాతనే మనం కొంచెం సేపు ఉన్న తర్వాత నూనె వేసుకోవాలండి. ముందే వేసుకోవద్దు, బాగోదు, మెత్తగా రావండి. నేను పిండి కలిపేటప్పుడు కొంచెం నూనె ఉప్పు వేసి గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను. మీరు కూడా ఎవరన్నా ఉంటే కనుక కొత్తగా చేసుకునే వాళ్ళైతే అట్లానే కలుపుకోండి. ఏమంటే చెప్పినా అర్థమైద్దని చెప్తున్నానండి. కాదు మాకు క్లియర్గా చూపించండి అంటే ఇంకొకసారి మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తున్నానండి. ఇదిగో ఇలా అన్నమాట. మెత్తగా ఉంటాయండి తర్వాత తుంచుకున్నా కూడా అట్లా చేసుకుంటే కనుక. ముందే నూనె వేసి కాల్చారనుకో గట్టి పడిపోతాయండి. కొంచెం అటు ఇటు కాల్చి తర్వాత నూనె వేసుకుంటే మెత్తగా ఉంటాయి. ఇదిగోనండి, నేను పెట్టుకుని కొంచెం తిన్న తర్వాత వీడియో తీయలేదేమో అని గుర్తొచ్చింది. నేను నిజమే చెబుతున్నానండి, అందుకని చెప్తున్నాను. తింటే మాత్రం భలేగా ఉన్నాయండి, సాఫ్ట్ సాఫ్ట్గానే ఉన్నాయి. కూర కూడా టేస్ట్ బాగుందండి. మా వారు నేను తినేసాము. ఇంకొంచెమే ఉంది కూర కూడా చూసారుగా. మా ఇంట్లో ఈరోజు కవల మందారం పూసిందండి. అది షార్ట్ వీడియో కూడా పెట్టానులేండి, కానీ నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంతేనండి ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.